సంకల్ప బలం. బలం ఉన్నవాడు బలవంతుడు, బలం లేనివాడు బలహీనుడు. బలం రెండు రకాలు. ఒకటి పశుబలం, రెండు సంకల్పబలం. పశుబలం తిండితో వచ్చేది, సంకల్పబలం జ్ఞానంతో శుద్ధతతో వచ్చేది. పశుబలం ఎప్పుడూ సంకల్పబలం ముందు దిగదుడిపే. సంకల్పబలం అంటే ఇంగ్లీష్లో will power అంటాం. మనం అనుకున్నవన్నీ సాధించాలంటే సంకల్పబలం అనివార్యం. సంకల్పబలం సమృద్ధిగా ఉండాలంటే ఎప్పుడూ అందేలా సంకల్పాలే ఉండాలి, కానీ వికల్పాలు ఉండకూడదు. వికల్పం అంటే డౌట్, అనుమానం. మన సంకల్పబలం పెరగాలంటే మనకన్నా ఎక్కువ సంకల్పబలం ఉన్నవారితో సాంగత్యం పెంచుకోవాలి. సంకల్పబలం పెరగాలంటే సంకల్పబలం అనే అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. దాని తీరుతెన్నులను ఆకళింపు చేసుకోవాలి. వాటిని దైనందిన జీవితంలో ప్రయోగాలు చేసి అనుభవాన్ని సంపాదించుకోవాలి. చిన్న చిన్న ప్రయోగాలతో మొదలుపెట్టి పెద్ద పెద్ద ప్రయోగాలకు పూనుకోవాలి. ప్రతిరోజు ఆనాపానసతి ద్వారా సంకల్పాలకు శక్తిని సముపార్జించుకోవాలి. సంకల్ప బలానికి అవధుల్లేవు. అటువైపు తీరం లేదు, ఇటువైపు నుంచి పరుగే కాని. పిల్లలకు చిన్నప్పటి నుండే సంకల్ప బలాన్ని ప్రబోధించాలి. వృద్ధులకు గుర్తు చేయాలి. అనారోగ్యాలను సంకల్పబలంతో పోగొట్టుకోవాలి. అదే సరైన చికిత్సా విధానం. సంసారంలో ఒడిదుడుకులను సంకల్పబలంతో ఎదుర్కోవాలి. నిర్వాణ పథంలో అవరోధాలను సంకల్పబలంతో త్రోసిపారేయాలి. సంకల్పబలం జిందాబాద్. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.